Hello everyone, welcome to Nandini Sunesh world. అందరికీ హ్యాపీ సండే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాము ఇద్దరం అని అనుకుంటున్నారా? నిన్న షార్ట్లో చెప్పాను కదండి, సాటర్డే నాన్ వెజ్ తినరు మమ్మీ వాళ్ళు, అందుకే సాంబార్ చేశారు అని. ఇంకా ఈరోజైతే మేము ఫిష్ తీసుకురావడానికి లైవ్ ఫిష్ దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా మేమిద్దరం అలా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చాము. ఇదైతే మా ఊరి గవర్నమెంట్ హాస్పిటల్ అండి. మా ఇంటి దగ్గర నుండి అయితే త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది లైవ్ ఫిష్ దొరికే ప్లేసు. ఇదిగోండి వచ్చేసాము, ఇదే లైవ్ ఫిష్ దొరికే ప్లేస్. అన్ని రకాల చేపలు దొరుకుతాయి ఇక్కడ, అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నేనైతే ఇక్కడ ఫిష్ తీసుకొని వచ్చేసాను మమ్మీ వాళ్ళ ఇంటికి. సునేష్ అయితే నన్ను వదిలిపెట్టి ఇంటికి వెళ్ళారు, మళ్ళీ వస్తానని. రావడానికి హ్యాపీగానే వస్తాను, కానీ ఈ టూ ఫ్లోర్స్ ఎక్కేసరికి నా పని అయిపోతుంది. ఇదిగోండి ఇదేనండి మమ్మీ వాళ్ళ హౌస్. అంటే రెంట్కి తీసుకున్నారని చెప్పాను కదా, పెంట్ హౌస్ తీసుకున్నారు. నేను రాగానే చూడండి జూలీ ఫుల్ హ్యాపీగా ఉంది. ఇదిగోండి ఇక్కడ మా తమ్ముడు డాడీ అయితే టీవీ చూస్తున్నారు, మా మమ్మీ అయితే వంట స్టార్ట్ చేస్తుంది. నేను వెళ్ళేసరికి మమ్మీ గారెలు రెడీ చేస్తున్నారు. ఇక్కడైతే రెడీ అయిపోయిన గారెలు ఉన్నాయి. అలాగే చేపల పులుసులోకి చింతపండు నానబెట్టారు. ఇంకా గారెల్లోకి మటన్ కర్రీ చేశారు, అలాగే చికెన్ కర్రీ కూడా. మా తమ్ముడు మటన్ తినడు, అందుకే చికెన్ వాడి కోసం. ఇంకా టిఫిన్ తినేసాక చేపల క్లీనింగ్ అయితే చేస్తున్నారు మమ్మీ. చూడండి, ఒక దాంట్లో ఫ్రైకి ఒక దాంట్లో పులుసుకి క్లీన్ చేస్తున్నారు. అక్కడ వాళ్ళు క్లీన్ చేసి ఇస్తారు, కానీ మనం ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవాలి కదా, అందుకే కల్లుప్పు వేసి క్లీన్ చేస్తున్నారు. ఇదిగోండి ఇవి ఫిష్ ఫ్రైకి, ఇవి ఫిష్ కర్రీకి. ఫిష్ కర్రీ అయితే రెడీ అవుతూ ఉంది. ఈ గ్యాప్లో నేను మా మమ్మీ బిక్కి పళ్ళు తిన్నాము. ఇక్కడ ముందుగానే ఫిష్ ఫ్రై కోసం మసాలా అంతా కలిపి పెట్టేసుకున్నారు. ఇంకా ఫిష్ ఫ్రైకి రెడీ చేసుకుంటున్నారు ఆయిల్. ఒకవైపు ఫిష్ ఫ్రై, అలాగే ఒకవైపు ఫిష్ కర్రీ రెడీ అవుతూ ఉంది. ఆహా, స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. ఇంకా ఫిష్ ఫ్రై కూడా రెడీ అవుతూ ఉంది. నాకు మా డాడీకి ఫిష్ అంటే చాలా ఇష్టం, బాగా తింటాము. ఇంకా ఫిష్ హెడ్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, నేను మా డాడీ బాగా తింటాము. ఇదిగోండి ఆల్మోస్ట్ ఫిష్ కర్రీ రెడీ అయిపోవచ్చింది. ఇంకా మార్నింగ్ నుండి ఈ సండే స్పెషల్ మా మమ్మీ ఏం చేశారో చూసేయండి. ఫిష్ కర్రీ, మటన్ కర్రీ, ఇంకా చికెన్ కర్రీ. ఇదిగోండి ఇదిగోండి నా ఫేవరెట్ ఫిష్ ఫ్రై, అలాగే గారెలు చేశారు. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత నేను మా మమ్మీ కూర్చొని థమ్స్అప్ తాగుతూ కాసేపు మాట్లాడుకున్నాము. మీ సండే స్పెషల్స్ ఏంటి కామెంట్ చేయండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Please అండి, వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. Bye bye.